హాయ్ అండి, ఇవాళ హార్వెస్టింగ్ వీడియో అండి. కాకరకాయలు, ములక్కాయలు, బెండకాయలు, గోంగూర హార్వెస్ట్ చేసుకుందాం. కాకరకాయలు మాత్రం సూపర్గా కాస్తున్నాయండి. కంచి కాకరకాయలు చాలా టేస్ట్గా ఉన్నాయి కర్రీ చేసుకుంటే కూడా. ఇవేం లేదు, నేను 10 డేస్కి ఒకసారి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నా అండి. చూడండి, పండిపోయి రాలిపోతున్నాయి కూడా మొత్తం కాకరకాయలు. ఎప్పుడు ఇన్ని కాయలు చూడలేదండి కాకర చెట్టుకి. ఈసారి మాత్రం ఫుల్గా కాసింది. బెండకాయలు చూడండి, గుత్తులు గుత్తులుగా కాసాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఇది రాజలక్ష్మి వీడియో తీసుకోవటానికి.
బెండకాయలు కూడా మంచి కాపు బాగానే వచ్చిందండి ఈసారి.
ఆపేస్తావా?
కాకపోతే కొంచెం గొంగళి పురుగు అవి పట్టింది, కొంచెం ఇబ్బంది అయింది వీటితోటి.
ఆపే.
అవి చంపటం అవి ఇవన్నీ ఏ మందు స్ప్రే చేయకుండానే డైరెక్ట్గా తీసి చంపాల్సి వచ్చింది.
ఏ సీజన్స్ వచ్చిందా?
ములక్కాయలు కూడా అండి బాగానే కాసాయి. కాకపోతే ఈ వర్షానికి పూతంతా రాలిపోయి ఎక్కువ కాయలైతే నిలవలేదండి. గోంగూర చూడండి, మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నా, మళ్ళీ ఫుల్గా వచ్చింది.